Welcome to Kethaki Properties YouTube channel అండి. ఇప్పుడు మీరు చూస్తున్నట్టు నంద్యాల కర్నూలు రోడ్ అండి. ఇది నంద్యాల హైదరాబాద్ రోడ్ కూడా, ఇది హైవే రోడ్ అండి. ఇక్కడ నుంచి నందికొట్కూరు పోలూరు రోడ్లో మనకి నలభై సెంట్ల స్థలం సేల్కి వచ్చిందండి. సెంట్ వైజ్ కూడా ఇస్తామంటున్నారు. సెంట్ ఐదు లక్షలు చెప్తున్నారు. డైరెక్ట్ ఓనర్ సేల్ అండి. మీరు చూస్తున్నటువంటిది జేఎస్డబ్ల్యూ సిమెంట్కి వెళ్ళేటటువంటి ఎయిటీ ఫీట్ రోడ్ అండి. ఈ ఎయిటీ ఫీట్ రోడ్ కానుకొని ఉన్నటువంటి వెంచర్లో మనకు మొత్తం నలభై సెంట్ల స్థలం సేల్కి వచ్చిందండి. జస్ట్ వెంచర్ సెకండ్ బిట్టే ఉంటుందండి ఎయిటీ ఫీట్ రోడ్కి. మనకి ప్లాట్ కూడా వచ్చేసి సిక్స్టీ ఫీట్ అండి. ప్రపోజ్ సిక్స్టీ ఫీట్, ఇప్పుడు ఉన్నటువంటి ఫార్టీ ఫీట్ అండి. పక్కనే మనకు స్కందవాల ధరణి వెంచర్ కూడా ఉంటుంది. ఇది ఇది నంద్యాల ఆటోనగర్కి ఆర్టీ ఆఫీస్కి చాలా వెరీ నియర్ బై అండి. One kilometre one and half kilometre distance మాత్రమే ఉంటుంది. చూపిస్తాను చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి, అన్ని డీటెయిల్స్ చెప్తానండి. డైరెక్ట్ ఓనర్ సేల్ అండి ఇది. ఎలాంటి బ్రోకరేజ్ కానీ కమిషన్ కానీ ఉండదండి దీంట్లో మనకి. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి ఇది వచ్చేసి స్కంద వాళ్ళ వెంచర్ అండి. దీనికి పక్కనే ఉంటుంది ఎగ్జాక్ట్లీ మనకు సేల్కి వచ్చింది. మొత్తం నలభై సెంట్లు ఉంటుందండి. ఈస్ట్లో ఇరవై సెంట్లు, వెస్ట్లో ఇరవై సెంట్లు ఉంటుందండి మనకి. ఒక్కొక్క ప్లాట్ వచ్చేసి నాలుగు సెంట్లు ఉంటుందండి ప్లాట్ మనకి. పక్కనే మనకు రైల్వే ట్రాక్ కూడా ఉంటుంది చూడండి, రోడ్డుకు అటువైపు ఉంటుందండి. సెంట్ ఐదు లక్షలు చెప్తున్నారండి మనకి. Clear title property, direct owner sale అండి ఇది మనకి. చూడొచ్చు, చూపిస్తాను చూడండి మీకు. మనకు సెంట్ వైజ్ కావాలన్నా ఇస్తారు, మొత్తం నలభై సెంట్లు ఇవ్వమన్నా ఇస్తారు, ఇరవై సెంట్లు అయినా ఇస్తారండి. ఈ పోల్ చూస్తున్నారు కదండి, ఫస్ట్ కరెంట్ పోల్ చూస్తున్నారు కదండి, ఆ కరెంట్ పోల్ దగ్గర మనకి ఇరవై సెంట్లు ఉంటుంది. దాని పక్ దాని తర్వాత కరెంట్ పోల్ దగ్గర ఇరవై సెంట్లు ఉంటుంది. ఇదే రోడ్ అండి, అదే పోల్ మనకి జస్ట్ సెకండ్ బిట్ అండి. ఎయిటీ ఫీట్ రోడ్కి సెకండ్ బిట్. ఇప్పుడు మీరు చూస్తుంది కూడా ఇప్పుడు ఫార్టీ ఫీట్ రోడ్ ఉందండి ఇది మొత్తము. ఇది sixty feet proposed road to Nandyal అనమాట. చూడొచ్చు మీకు. ఎవరైనా investment పర్పస్ చూస్తున్న వాళ్ళకి ఇది చాలా బెస్ట్ ఆపర్చునిటీ అండి ఇది మనకి. ప్రైస్ నెగోషియబుల్ అండి, ఇంకా తగ్గిస్తామని చెప్పారు ఓనర్. ఇది అర్జెంట్ సేల్ పెట్టారండి, చాలా అవసరం ఉండి అమ్ముతున్నారు. క్లియర్ టైటిల్ property అండి మనకి. నంద్యాల ఆటోనగర్ కానీ ఆర్టీఏ ఆఫీస్కి just one one and half kilometre మాత్రమే ఉంటుందండి ఇది మనకి. హైవేకి అయితే వెరీ నియర్ ఉంటుంది. మీకు చూపించాను ఇందాక హైవే దగ్గర నుంచి కూడా కవర్ చేసి చూపించాను వీడియో. మీ property కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే కింద ఇచ్చినటువంటి nine eight four triple nine number call చేయండి. నామినల్ ఛార్జెస్ తీసుకొని మాత్రమే ప్రమోట్ చేస్తామండి. ఎలాంటి కమిషన్ కానీ బ్రోకరేజ్ కానీ ఉండదండి. మీరు కూడా ఇలాంటి properties మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. వీడియో అప్లోడ్ చేయగానే ఫస్ట్ మీకే వస్తుందండి. Thank you for watching Kethaki Properties YouTube channel.